గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన నూట అరవై రెండో కొత్త పాట. ఏమయ్యున్నాను ఇప్పుడు ఏమయ్యున్నాను, అది నీ కృపయేగా నా ప్రభువా. ఏమయ్యున్నాను ఇప్పుడేమయ్యున్నాను, అది నీ కృపయేగా నా ప్రభువా, అది నీ కృపయేగా నా ప్రభువా. మాటలే రాని నాకు పాటలనిచ్చావు, మాటలే రాని నాకు పాటలనిచ్చావు, ప్రార్థనే రాని నాకు ప్రార్థన నేర్పించావు, ప్రార్థనే రాని నాకు ప్రార్థన నేర్పించావు. భక్తి జీవితంలో స్థిరపరచావు, భక్తి జీవితంలో స్థిరపరచావయ్యా. ఏమయ్యున్నాను నేనేమయ్యున్నాను, అది నీ కృపయేగా నా ప్రభువా, అది నీ కృపయేగా నా ప్రభువా, అది నీ కృపయేగా నా ప్రభువా.